హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా అండి. మీ ఇంట్లో పాలు ఎప్పుడైనా ఇరిగిపోయినాయా? మా ఇంట్లో మొన్న హాఫ్ లీటర్ పాలు ఇరిగిపోయినాయండి. అసలు ఇక ఆ పాలని ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. పాలు అయితే చిక్కగా ఉన్నాయి. ఆ రోజు దోశల పిండి రుబ్బి ఉందండి. చక్కగా దోశ వేసాను, టమాటా చట్నీ చేశాను. ఆ దోశ పైన ఈ టమాటా చట్నీ టచ్ చేశాను అనమాట. అట్లా కొంచెం కొంచెంగా వేసి మంచిగా అలా తిప్పేశాను. తిప్పేసిన తర్వాత మరి ఇరిగిపోయిన పాలని ఏం చేశానో తెలుసా? వడబుట్టలో వేసి చక్కగా గట్టిగా పిండేశానండి. పిండేసేసి మరి ఆ పన్నీర్ అయిపోతుంది కదా, ఆ పన్నీర్ని చక్కగా ఒక గిన్నెలో వేసుకున్నాను. దానిలో ఉప్పు, కారం, పసుపు మరియు ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకున్నానండి. మీకు ఇష్టమైతే గరం మసాలా కూడా వేసుకోండి, ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే నేను టమాటా పచ్చడి వేసాను కాబట్టి మీరు గరం మసాలా వేయకండి, టేస్ట్ మారిపోతుంది. ఇలా పన్నీరు చక్కగా ఫ్రెష్గా ఉన్నది అలా దోశ పైన వేసుకుని శుభ్రంగా దాన్ని శుభ్రంగా అలా తిప్పేసానండి. దోశ పైన మనం అలా స్ప్రెడ్ చేసి శుభ్రంగా చేసేసి ఆ దోశని అసలు తింటే ఉందండి, మళ్ళీ వదిలిపెట్టలేరు మీరు. అలాగే పాలతో చేసింది కాబట్టి మనకి దాంట్లో పోషక పదార్థాలు ఉంటాయి కాబట్టి చాలా బలంగా ఉంటుంది. తిన్నా కూడా 2 గంటల దాకా ఆకలి కూడా వేయదండి. నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా మరి చూసి ఇలా చేసుకోండి. అలా చేసిన తర్వాత దోశ పైన ఇలా మూత అయితే పెట్టండి. ఏ మూత అయినా పర్వాలా, మన ఇడ్లీ పాత్ర మీద మూతున్నా పెట్టవచ్చు, ఇలా గాజు మూతున్నా పెట్టవచ్చు. పెట్టడం వల్ల లోపల చక్కగా అది మగ్గిపోయి చాలా టేస్ట్గా కమ్మగా ఉడికి చాలా బాగుందండి. మీ అందరికీ నచ్చితే మా వీడియో చూస్తే మీ అందరికీ నమస్తే అండి. Thank you అండి. మా వీడియోలు చూస్తున్నందుకు, లైక్ చేస్తున్నందుకు, మమ్మల్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున మరి నా సబ్స్క్రైబర్స్ కూడా చక్కగా పెరుగుతున్నారు. మీ అందరి సపోర్టు నాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఈ దోశని ప్లేట్లో పెట్టుకొని ఆస్వాదించుకుంటా టేస్ట్గా కమ్మగా ఉన్న ఈ దోశ మీరు కూడా చేసుకుని తినండి ఫ్రెండ్స్. ఎంత బాగుందంటే అద్భుతం, అమోఘం అనమాట. ఇక మాటలే లేవు, అంత బాగుంది పన్నీర్ దోశ. మనం బయట వెళ్ళి ఆర్డర్ ఇచ్చి చేసిపించుకుని తింటాం కదా, నాకు ఎప్పటి నుంచో తినాలని ఉంది, కానీ మొన్న ఈ మధ్య ఇలా ట్రై చేశానండి, చాలా బాగుంది. మీ అందరికీ నచ్చితే Annadata Sukhibhava vijaya durga channel like and subscribe చేసుకోండి. Thank you friends. అలాగే చిన్న మాట, ఎందుకోనండి ఈ సమాజంలో మన ఇంట్లో మనం ఉన్నా కూడా మనం ఎవరి విషయంలో జోక్యం చేపించుకోపోయినా కూడా చిన్న చిన్న విషయాల్లో ఏదో విషయంలో ఎవరొకళ్ళు మనని బ్లేమ్ చేస్తూ ఉంటారండి. అవన్నీ పట్టించుకోవద్దు. మనకంటూ ఒక కెరియర్ ఉంది. మనం దానిలో ఎప్పుడు మునిగి తేలిపోతూ ఉంటే వాళ్ళ విషయాలు మనం మన పని మనం చేసుకున్నా కూడా, ఇబ్బంది పెట్టినా కూడా, నాకు తెలిసిన మాట ఏంటంటే, మనం యూట్యూబ్ చేస్తున్నాము. అందరం యూట్యూబ్ చేస్తున్నప్పుడు అందరినీ మనల్ని వాళ్ళు చూశారు కానీ వాళ్ళని మనం చూడలేదు సబ్స్క్రైబర్స్ని. ఇంతమంది ఈ అమ్మాయి వీడియోస్ బాగున్నాయి, ఈ అబ్బాయి వీడియోస్ బాగున్నాయి, వీళ్ళు మంచి మాటలు చెప్తున్నారు, మంచి వంటలు చేసుకుంటున్నారని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. వాళ్ళు ఎవరో ఏంటో మనకు తెలియదు కదా ఫ్రెండ్స్. ఇంతమంది ఆదరిస్తుంటే ఎందుకు చింత మనకి? Thank you friends.